Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్లో వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి భోజనం చేద్దాం రండి అని పిలుస్తుంది. ఇక రామరాజు మొహం పక్కకు తిప్పేసుకుంటాడు. రాత్రి నుంచి మీరు ఏమీ తినలేదండి, ఇప్పుడు కూడా తినకపోతే ఎలాగండి అని అంటుంది వేదవతి. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు వాళ్ళని చూసి, ఎలా తినగలను బుజ్జమ్మ, ఎలా తినగలను, నాకే సంతోషం మిగిల్చారని తినగలను, నేనంటే నా కొడుకులు ఏ గౌరవం ఇచ్చారని తినగలను అని అంటూ ఉంటాడు. ఎందుకండి అలా మాట్లాడతారు, మీరంటే పిల్లలకి చాలా గౌరవం, ప్రేమ అని అంటుంది వేదవతి. ఏంటి నేనంటే గౌరవమా? అందుకేనా వాడేమో నాకు తెలియకుండా ఎగ్జామ్ రాసి గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని అనుకున్నాడు, వీడేమో తన భార్యని పోలీస్ ఆఫీసర్ని చేయాలనుకుంటున్నాడు అంటూ మళ్ళీ అదే మాటలు మాట్లాడుతూ ఉంటాడు రామరాజు. ఈ ఇంటిని తీర్చిదిద్ది వాళ్ళకి జీవితాన్ని ఇచ్చిన ఈ నాన్నంటే వాళ్ళకి విలువలేదు బుజ్జమ్మ. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, సొంతంగా నిర్ణయాలు తీసుకోగలరు, తీసుకునేంత పెద్దవాళ్ళు గొప్పోళ్ళు అయిపోయారు. ఏదైనా అంటే కన్నతండ్రినే ఎదిరించేటంత గొప్పోళ్ళు అయిపోయారు. నాకు తిండి సహించదు, మీరు వెళ్ళి తినండి అని అంటూ ఉంటాడు రామరాజు. దాంతో మావయ్య గారండి అంటూ రంగంలోకి దిగుతుంది శ్రీవల్లి. నేను వచ్చిన తర్వాత మిమ్మల్ని, మన ఇంటిని ఎప్పుడూ ఇలా చూడలేదండి. మీ బాధని చూస్తుంటే ఏడుపు తన్నుకొచ్చేస్తుందండి, ఏడుపు తన్నుకొచ్చేస్తుంది అంటూ తెగ జీవించేస్తుంది శ్రీవల్లి. దేవుడు లాంటి మీరు పెద్ద మనసు చేసుకోండి మావయ్య గారు. ప్రేమ చేస్తుంది తప్పే, సాగర్ మర్ది చేస్తుంది తప్పే. అది దాచిపెట్టి సాగర్ మర్దిని దొంగచాటుగా చదివిపించి ఎగ్జామ్ రాయించడం కూడా తప్పే. క్షమించరాని పెద్ద నేరమేనండి. ఆ రోజు ప్రేమ ట్యూషన్ చెప్పడానికి వెళ్ళిందని నడి రోడ్డుపై మీ చొక్కాని చింపేశారు. ఆడపిల్ల సంపాదన తినడానికి సిగ్గులేదా అని మిమ్మల్ని దారుణంగా అవమానించారు. మరోసారి మీ చొక్కా చింపేస్తారని తెలిసి కూడా ప్రేమ ఉద్యోగం చేయాలనుకోవడం చాలా తప్పు. కానీ వాళ్ళు ఎవరు మావయ్య గారు? వాళ్ళు మీ కోడళ్ళు, ఒక రకంగా కూతుర్లు కూడా. కన్న కూతుళ్ళపై కోపం తెచ్చుకుంటారా చెప్పండి మావయ్య గారండి? చిన్నపిల్లలు తెలుసో తెలియకో, కాదు కాదు తెలిసే తప్పు చేశారు. కానీ మీరు పెద్ద మనసుతో క్షమించాలి. కానీ ఇలా మనసుకి తీసుకుని బాధపడుతుంటారా చెప్పండి? భార్యలు రాగానే భర్తలు మారుతారని అంటారు. సాగర్ ధీరజులు కూడా అలాగే మారిపోయారు. సొంత నిర్ణయాలు తీసుకుని తండ్రినే ఎదిరిస్తున్నారు. అందరూ మా ఆయనలా ఉంటారా ఏంటి? సాగర్ ధీరజులకు తండ్రి కంటే భార్య మీదే ప్రేమ ఎక్కువ ఉండొచ్చు, అది సహజం అని మీరు క్షమించాలి. రేపటి రోజున వాళ్ళు ఇంతకంటే పెద్ద తప్పులు చేయొచ్చు, కానీ వాళ్ళు మీ కొడుకులే కదా, క్షమించాలి కదా. మన చేతివేళ్లే ఒకలా ఉండవు, మరి కొడుకులంతా ఒకేలా ఉంటారా మావయ్య గారండి? అందుకు కోడళ్ళు నాలాగా అత్తమామలకు గౌరవం ఇచ్చేవాళ్ళు ఉండరు కదా. అయినా సరే మీరు క్షమించేయాలి మావయ్య గారు. మన ఇల్లు ఇంతకు ముందులా ఉండాలండి. మీరు బాధపడకుండా సంతోషంగా ఉండాలి. అందుకే రేపు మన ఇంట్లో కార్తీక నోములు చేపిద్దాం. మన ఇంటిని మన ఇంటికి ఉన్న దిష్టి పోతుంది, అందరం సంతోషంగా ఉంటాం. ప్రేమ నర్మద చేసింది తప్పని ఒప్పుకుని మావయ్య గారికి క్షమాపణ చెప్పండి రండి అంటూ చెరో చేత్తో పట్టుకుని లాక్కుని వస్తుంది శ్రీవల్లి. ఇక తప్పని పరిస్థితుల్లో ఇష్టం లేకపోయినా కూడా రామరాజుకి క్షమాపణ చెప్తారు నర్మదా ప్రేమలు. మావయ్య గారండి, మన ఇంటి సంతోషం కోసం కాదనకండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ కాళ్లపై పడుతుంది శ్రీవల్లి. దాంతో రామరాజు, అయ్యో లే మా పైకిలే, ఈ ఇంటిని నా బాధని పెద్ద కోడలుగా నువ్వు ఒక్కదానివే అర్థం చేసుకున్నావు, సరే ఇంటి సంతోషం కోసం అంటున్నారుగా కానీ అని అంటాడు రామరాజు. దాంతో వేదవతి వల్లి అంటూ తెగ సంబరపడిపోతూ ఉంటుంది. మొత్తానికి ఉత్తమ కోడలివి అనిపించుకున్నావు అని తిరుపతి తెగ పొగిడేస్తూ ఉంటాడు. పండగ స్టార్ట్ అయింది, పదండి పదండి అని అంటాడు. ఇక నర్మదా ప్రేమలు అలా వాళ్ళని చూస్తూ ఉండిపోతారు.
ఇక
తరువాత నర్మద పూజకి రెడీ అవుతూ ఉంటుంది. సాగర్ మాత్రం అలా ఆలోచిస్తూ ఉంటే, హలో శ్రీవారు, చిన్నపిల్లలకి టైం అవుతుంది అని చెప్తున్నట్టు మీకు కూడా చెప్పవలసి వస్తుందేంటి, వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి. ఓయ్ చెప్తుంటే వినపడట్లేదా, అర్థం కావట్లేదా, వెళ్ళవయ్యా స్వామి వెళ్ళు అంటూ ఉంటే, అబ్బా నా మూడేం బాగాలేదు నర్మదా, డిస్టర్బ్ చేయకు. ఏంటి ఇంకా దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటారా? మామూలుగా అయితే మీరిచ్చిన షాక్కి నాకు చలి జ్వరం వచ్చి ఇంకా బెడ్ మీద నుంచి లేకుండా ఉండాలి, కానీ నేను అలా కాకుండా నేను ఇలాగున్నాను, మీరు మాత్రం అలాగుంటారేంటి? మీ నాన్న ఏదైనా అడిగితే నేల చూపులు చూస్తూ మాట్లాడతారు, మీ నాన్న అక్కడ ఉంటే మీరు ఇక్కడ ఉంటారు, కళ్ళల్లోకి చూసి కూడా మాట్లాడలేని భయం. అలాంటిది మీరేంటి అలా మాట్లాడేశారు? నేను ఇంకా అదే షాక్లో ఉన్నాను తెలుసా? అదేంటి నర్మదా నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు సాగర్. నర్మద, పెళ్లి చేసుకోవడం వల్ల మీకు మీ అమ్మా నాన్న దూరం కావాల్సి వచ్చింది. అమ్మాయికి, పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంతోషంగా ఉంచడంగా భర్తగా నా బాధ్యత. నా భార్యని పుట్టింటికి దగ్గర చేయాలని నేను జాబ్ చేయడం ఒక్కటే మార్గం. అది మా నాన్న అర్థం చేసుకోకుండా నేను ఏదో పెద్ద ద్రోహం, క్షమించరాని నేరం చేసినట్టు మాట్లాడితే బాధ లేకుండా కోపం రాకుండా ఎలా ఉంటుంది నర్మదా అని సాగర్ అంటూ ఉంటే, దాంతో నర్మదా, సాగర్, ఏ భార్యకైనా అండగా నిలబడే భర్త దొరకడం, తన సంతోషం కోసం తపన పడే భర్త దొరకడం కంటే ఆనందం సంతోషం మరొకటి ఉండదు. కానీ నువ్వు మీ నాన్నతో నువ్వు ఇలా గొడవ పడడం, ఆ గొడవకి ఒక రకంగా నేనే కారణం. అది నాకు చాలా బాధగా కలిగించే విషయం సాగర్. ఈ విషయంలో ఇంకెప్పుడు, జాబ్ విషయంలో ఇంకెప్పుడు నువ్వు మీ నాన్నతో గొడవ పడకు ప్లీజ్. పూజకు రెడీ అవ్వు, టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వు అని నర్మదా అంటూ ఉంటే, ఇప్పుడు నేను వస్తే మళ్ళీ నేను మా నాన్న ఒకరినొకరం చూసుకోవాలి నర్మదా, నేను రాను అని సాగర్ అంటాడు. ప్లీజ్ సాగర్ అలాగనకు, వదిలే, ఇంకో గొడవ గురించి మర్చిపో అని నర్మద అంటూ ఉంటే ఇక సాగర్ మౌనంగా అలా ఉంటాడు. సరే సాగర్, నిన్ను ఎలా ఒప్పించాలో ఎలా నవ్వించాలో నాకు తెలుసు అంటూ సాగర్ దగ్గరికి వెళ్ళి చక్కెర గింతలు పెడుతుంది. దాంతో సాగర్ నవ్వి ఇక నర్మదాని హక్ చేసుకుంటాడు. ఇంతలోనే వేదవతి నర్మదాని పిలుస్తుంది. దాంతో నర్మద సాగర్ని వదిలించుకుని అటువైపుగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు తిరుపతి ప్రేమ వాళ్ళ ఇంటి గేట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మతోటి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి వదిన, మన ఇంట్లో పూజా ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి? జరుగుతున్నాయి అబ్బాయ్. ఇదిగో నేను లేనని చెప్పేసి పూజ ఆపేద్దామని, ఇంట్లో వాళ్ళందరూ బాధపడి పూజ ఆపేద్దామని ఇలాంటి వైల్డ్ డెసిషన్ ఏం తీసుకోవట్లేదు కదా, దయచేసి అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పండి వదిన, చెప్పండి అని తిరుపతి ఓవరాక్షన్ చేస్తూ ఉంటాడు. నా కోసం పూజ ఆపేస్తే నేను బాధపడతానని చెప్పండి వదిన, చెప్పండి వాళ్ళకి అని తిరుపతి అంటూ ఉంటే, నువ్వు రావట్లేదని ఇక్కడ ఎవరూ బాధపడట్లేదు అబ్బాయి, అసలు నీ గురించి పట్టించుకునే పట్టించుకోవట్లేదు. అంతేలే వదిన అంతే, పాలకూరులో పాలు ఎలా కనపడవో మా అక్కకు మా అన్నయ్యకు నా మీద ఉన్న ప్రేమ కూడా అలాగే బయటకు కనపడదు. కానీ మనసులో మాత్రం ఆ ప్రేమ అన్నం ఉడికేటప్పుడు నీళ్లు పొంగిపోయినట్టుగా పొంగి పొంగి పొర్లుతుంది. నాకేం అలా అనిపించట్లేదు అని ప్రేమ వాళ్ళ అమ్మ అనేసరికి, అయ్యో వదిన గట్టిగా అనకు, ఎవరైనా వింటే ట్యూబులో గాలి పోయినట్టుగా నా విలువ పోతుంది. నో వదినా, ఈరోజు నేను మీ ఇంటికి పూజకు రావడం కుదరదు అని చెప్పండి. నేను రాకపోతే పూజ ఆపేస్తానని బ్లాక్మెయిల్ చేయడం మానేయండి, చెప్పండి అని తిరుపతి ఓవరాక్షన్ చేస్తూ ఉంటాడు రామరాజు రావడాన్ని గమనించి. ఇక మా రామరాజు బావ చూస్తున్నాడని ఇలా బిల్డప్ ఇస్తున్నాను వదిన, దయచేసి ఈ విషయాలేమి మా అన్నయ్యతో చెప్పొద్దు అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు తిరుపతి. ఇక ఇంతలో రామరాజు తిరుపతిని పిలుస్తాడు. ఏంటి బావా పిలిచావు అని తిరుపతి అడిగేసరికి, ఏంట్రా పొద్దున్నే వాళ్ళతో గొడవ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. గొడవ కాదు బావా, మా ఇంట్లో వాళ్ళు ఒకటే గోడు పెట్టుకుంటున్నారు నన్ను వాళ్ళ ఇంటికి రమ్మని. మా పెద్దక్క మా అన్నయ్య ఒకటే ఏడుస్తున్నారు. నువ్వు చెప్పిన దానికి అక్కడ జరిగిన దానికి పొంతనేం కుదరట్లేదురా అని రామరాజు అంటూ ఉంటే, అదే కదా అక్కడ జరిగింది బావా, నువ్వు అలా మాట్లాడితే ఏంటి అని తిరుపతి అంటూ ఉంటే, మరి వాళ్ళంత బాధపడుతూ పిలుస్తున్నప్పుడు నువ్వు వాళ్ళింటికే వెళ్ళొచ్చు కదరా, నాకు ఇక్కడ తలనొప్పి తగ్గుద్ది అని రామరాజు అంటూ ఉంటాడు. Thanks for watching.